Hi friends, welcome to middle class family అండి. ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, ఎలక్షన్లు వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎందుకని అంటారా, ఎలక్షన్ అనేది వస్తుంటాయి పోతుంటాయి, కానీ మన ఫ్రెండ్ సర్కిల్ కానీ చుట్టాల బంధువులం కానీ ఏమైతుందంటే, ఇప్పుడు రెండు రెండు పార్టీలు మూడు మూడు పార్టీలు ఉంటాయి కదా, ఆ పార్టీలో ఒకరు ఒక్కింట్లో ఒకరు అటు నిలుచుంటారు, ఒకరు ఇటు నిలుచుంటారు, ఇట్లా పార్టీ పార్టీ కల్లా ఒకరు సపోర్ట్ చేస్తారు. అంటే ఎవరిష్టం వాళ్ళు, ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి నో ప్రాబ్లం, చేసుకోవచ్చు. కానీ ఏందంటే ఈ ఎలక్షన్ అప్పుడు కొట్లాడుకోవడం కానీ ఒకరినొకరు దూషించుకోవడం కానీ అట్లా చేయకండి ఫ్రెండ్స్. ఎందుకు అనంటే రేపు ఫ్యూచర్లో ఈరోజు మా అంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, ఎంపీపీ ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఒక నెల రోజులు ఉంటాయి. కానీ ఆ తర్వాత గెలిచినప్పుడు ఎవరెవరు గెలుస్తారు, నాలుగు రోజులు సంబరపడతారు, ఎటోళ్ళు అటు పోతారు. కానీ మనం మాత్రం ఇక్కడనే ఉండాలి, ఇదే ఊర్లో ఉండాలి. చిన్నప్పటి నుండి కలిసిమెలిసి ఉన్న ఫ్రెండ్షిప్ ఉంటుంది, పక్క పక్క ఇండ్లే ఉంటాయి. అప్పుడు మనం ఎలక్షన్ అప్పుడు ఈ కొట్లాడుకున్నాయి తిట్లాడుకున్నాయి తర్వాత ఎలక్షన్ అయిపోయినాక ఇక బాగా ఇబ్బందికరం అవుతుంది. ఎందుకంటే ఎవరి ముఖం ఎవరం చూసుకోలేకపోతాం, ఇబ్బంది పడి చాలా ఇదిగా మనం ఫీల్ అవుతాం. కాబట్టి ఎవరినెవరు మాట్లాడుకోలేకపోతాం. ఎలక్షన్ అయిపోతాయి కానీ లాభం ఏమున్నది, మాట్లాడుకోలేక ఇబ్బంది పడుకుంటుంటాం. అన్ని సంవత్సరాలు మనం అందరం కలిసిమెలిసి మంచిగా చిన్నప్పటి నుండి ఆటలు ఆడుకుంటా స్కూల్కి పోయి కానీ ఒకరి ఇంట్లోకి వచ్చి ఒకరు మంచిగా షేర్ చేసుకొని ప్రతి ఒక్కటి ఆపతి సంపతికైనా కానీ షేర్ చేసుకుంటాం. కాబట్టి ఇప్పుడు ఆ సిచ్యువేషన్ అనేది ఉండదు. ఇక ఏంటంటే మనం గొడవ పెట్టుకున్నాం కదా, ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి అట్లా చేసుకోకండి, చేయండి, సపోర్ట్ చేయండి, ఎలక్షన్లో పాల్గొనండి, కానీ అంతమందమే చూసుకోండి. తర్వాత మళ్ళీ మనం కలిసి ఉండేటట్టే చూసుకోండి తప్ప కానీ బాగా కొట్లాడుకొని ఇది చేసుకో కొట్లాడుకోడు కానీ తిట్టుకోడు మాత్రం మెయిన్. ఒకరినొకరు దూషించుకోకుండా అస్సలు కూడా కొంచెం ఓర్పుతోనే ఉండండి. ఎందుకంటే రేపు మళ్ళీ మన ఫ్యూచర్లో ఇంటికాడ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఏది వచ్చినా, ఏ డిన్నర్ చేసుకున్నా మనం మనం వాళ్ళని పిలుచుకునే చెప్పుకునే, వాళ్ళు మన ఇంటికి వస్తారు, మనం వాళ్ళ ఇంటికి పోతాం. కాబట్టి అట్లా చేసుకోకండి. ఏంటంటే మంచిగా ఆరాం చేసుకోండి. ఎలక్షన్ అయిపోయినాక మళ్ళీ అందరూ కలిసి ఉండేటట్టు మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. కానీ ఏంటంటే ఎలక్షన్ అప్పుడు మాత్రం గొడవలు మాత్రం అస్సలు పెట్టుకోకండి ఫ్రెండ్స్. గొడవలు పెట్టుకుంటే ఏంటంటే ఇప్పుడు చట్టాలు బాగా విపరీతంగా స్ట్రిక్ట్ ఆర్డర్స్ వచ్చినాయి. ఉత్త లేనిపోని అట్లా కేసులలో ఇరుక్కుంటే.
అందులో నుంచి వెళ్ళలేరు. మళ్ళా మనకు ఏ వచ్చి ఏ లీడర్ కూడా విడిపియడు. మనం ఏంటంటే కెరీర్లు వేస్ట్ అయితే కొంతమంది పిల్లలు చదువుకునే పిల్లలు ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి దాంట్లో పోతే ఏంటంటే కేసులు గిట్ల అయితే మాత్రం మీకు జాబ్ అప్పుడు గవర్నమెంట్ జాబ్ అప్పుడు కానీ ఎటన్నా ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు వీసా ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. ఎందుకనంటే ఒక్కసారి ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందంటే అది ఎప్పటికీ పోదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలు. ఎవరైనా పెద్దలైనా పిల్లలైనా అందరూ జాగ్రత్తగా ఉండాలి ఎలక్షన్ అప్పుడు. ఒకరినొకరు మాత్రం ఏమి ఏమి మాత్రం కొట్లాడుకోకుండా మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. మంచిగా అందరూ కలిసిమెలిసి ఉండేటట్టు చూసుకోండి ఫ్రెండ్స్. ఎలక్షన్ మంచిగా సజావుగా సాగాలని కోరుకుంటున్నాను నేను కూడా. మన ఊరి సర్పంచ్ ఎలక్షన్ కాబట్టి అన్ని లోకల్ ఎలక్షన్లే కాబట్టి అందరూ వాళ్ళు కూడా మన వాళ్ళే కాబట్టి అందరికీ ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేయండి, మంచిగా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఎట్లుంది ఈ వీడియో అనేది. జై హింద్.